ఇంకా ఆ తర్వాత మీకు ఎవరు అనిపించారు?
హీరోలు వాళ్ళందరూ, నేను ముందు పనిచేసిన వాళ్ళందరూ మెగాస్టార్లు కదా.
అవును.
చిరంజీవి గారి కంటే ముందు నేను బాలకృష్ణ బాబుతో చేశాను, రామారావు గారితో చేశాను, నాగేశ్వరరావు గారితో పనిచేశాను, శోభన్ బాబు గారితో.
ఏఎన్ఆర్ గారు.
కృష్ణ గారు అయితే బంగారు కొండ.
హ్మ్. కృష్ణ గారు.
ఎంకరేజ్ చేస్తారు ఆయన, కొత్త వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
జ్ఞాపక శక్తి ఉండి డైలాగ్ బాగా చెప్తే ఆయన ఉన్నంతకాలం చాలామంది నటులు ఆయనతో వచ్చిన వాళ్ళే, కోటగారు కానీ ఈ బాబు మోహన్ గారు వీళ్ళందరూ కూడా ఎంత బాగా చేస్తాడయ్యా ఆయన పెట్టండి అని అనేవారు.
హ్మ్. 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 <chuckles>
హీరో గారు చెప్తే పెడతారు కదా అట్లా.
అవును.
అందుకని ఎదటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు.
ఓకే.
తర్వాత కృష్ణ గారు, రామారావు గారు వాళ్ళిద్దరి దగ్గర నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళకంటే అందంగా ఉన్నా కూడా వాళ్ళు పెట్టుకుంటారు, నా తర్వాతే అతను అని వీళ్ళు అనేసుకుంటారు.
ఓకే. హ్మ్. ఓహ్!
కొంతమంది కొంచెం ఇబ్బంది పడతారు, నాకంటే పక్కన గ్రేస్గా ఉన్నాడు
హ్మ్. <chuckles>
ఇట్లాంటివన్నీ ఉంటుంటాయి. బట్ వాళ్ళు చూడరు.
హ్మ్.
నాకు రామారావు గారి దగ్గర నాకు అర్థమైంది, కృష్ణ గారి దగ్గర అర్థమైంది. మరి కృష్ణ గారి సినిమాల్లో చిరంజీవి గారు కూడా ఒక సినిమా చేయలేదా, సూపర్ క్యారెక్టర్ కదా, ఈయన కూడా సూపర్గా చేశాడు అట్లా.
అవును. అవును.
అందుకని ఏంటంటే ఆ కాలంలో వాళ్ళకి అంత పట్టింపులు. శోభన్ బాబు గారు ఏం చెప్తారని తెలియదు, మంచి చెప్తాడు ఆయన.
హ్మ్.
ఆర్టిస్టుల గురించి వాళ్ళని పెట్టండి వీళ్ళని పెట్టండి ఇవన్నీ లేవు.
ఓకే.
ప్రొడ్యూసర్ ఎవరిని పెట్టుకుంటే ఆయన వచ్చి పనిచేస్తారు.
ఓకే. కృష్ణ గారితో మీరు వర్క్ చేసిన తర్వాత మళ్ళీ మురారి మరి మహేష్ బాబు గారితో కూడా వర్క్ చేశారు కదా!
శోభన్ చేశాను, మహేష్ బాబు చిన్నప్పుడు కూడా చేశాను నేను, ముగ్గురు కొడుకులో ఏదో చేశాం.
ఆ! కృష్ణ గారి మూవీస్‌లో కూడా మహేష్ బాబు గారు. అవును.
చిన్నపిల్లాడప్పటి నుంచి తెలుసు మహేష్ బాబు నాకు, వాళ్ళ చెల్లెలు.
అన్ హ్మ్. అంటే వాళ్ళిద్దరి వర్కింగ్ స్టైల్ వాళ్ళ నాన్నగారు తగ్గట్టే ఈయనకి ఉంటుంది.
వాళ్ళ నాన్నగారు చకచకా వస్తారు, చకచకా చెప్పేసి చకచకా వెళ్తారు.
హ్మ్.
ఈయనే ఆయన పాటికి ఆయన కూర్చుంటారు, పిలిస్తే వస్తారు, ఆయన క్యారెక్టర్ ఆయన చేసుకుంటారు, అందరితో కలిసిమెలిసి చేస్తారు.
హ్మ్.
మహేష్ బాబు ఎందుకు ఇంకా పిల్లాడిలాగే కనబడతాడు నాకు, మీరు సత్యంగా చెప్తున్నాను నేను.
<chuckles> అవును.
బాలకృష్ణ బాబు, Mahesh Babu నాకు ఇంకా పిల్లల్లాగా కనబడతారు.
<clears throat>
బాలకృష్ణ బాబు కూడా, ఎందుకంటే బాలకృష్ణ బాబు కూడా నూనూగు మీసాలప్పుడు నేను ఒక సినిమా చేశాను, బ్రహ్మంగారి చరిత్ర అని, అప్పటికి చిన్న ఆయనే, అందుకని నాకెందుకో ఇంకా పిల్లల్లాగా కనబడతారు మహేష్ బాబు కూడా.
హ్మ్. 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 <chuckles> వండర్‌ఫుల్.